హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టడం బీజేపీ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరులో మంత్రి రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి మసీదులో ప్రార్థనలు చేశారు. అనంతరం దుబ్బతండాలో దుర్గమ్మ గుడికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ దేశంలో బీజేపీ అధికార దాహంతో ప్రజలను మతాల పేరుతో విడదీసి చిచ్చుపెట్టి పరిపాలన సాగిస్తోందన్నారు. బీజేపీ కుట్రలకు, మత విద్వేషాలకు ప్రజలు బలి కావద్దని ఆయన చెప్పారు. దేశంలో దశాబ్దాలుగా కలిసిన విధంగానే హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసి ఉందామని మంత్రి తెలిపారు.
పెట్టి ముస్లింలలో హిందూ ముస్లింలు తగాదా పెట్టి రాజకీయాలు చేయాలనేది ఏం చేయదు బీజేపీ పార్టీ. అది మత శిక్ష తీసుకురావాలి. పోయినసారి పాకిస్తాన్ యుద్ధం తీసుకొచ్చింది. ఆ టైం హైదరాబాద్ లో మన కార్పొరేషన్ ఎలక్షన్ లో హిందూ ముస్లిం తగాదా పెట్టే ప్రయత్నం చేసింది. కేసీఆర్ గారు చాకచక్యంగా చిన్న గడబడ కాకుండా చూశారు. మన ఏడేళ్ల బట్టి చిన్న గడబడ లేదు. హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములు తిరిగి కలిసి ఉంటుంది. చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నది. అందరికి మంచి జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఫోన్ చేసిన సందేశం ఎడున్నావు అని చెప్పు. క్లోజ్ కొట్టుకో మధు, మధు క్లోజ్ కొట్టుకో.
మన.